అయితే ఎల్లన్న చెప్పినట్టు మొక్కలు పెట్టుండ్రు అంటే భయపడుతురు. అరే నా జిమ్మెదారు బై, నేను అట్లా అబద్ధం చెప్తానా, నేను ఏడికి పోతా, మీ ఎమ్మెల్యేని కదా, నేను తప్పు చెప్తానా, తప్పు చెప్తే రేపు మీ దగ్గర రాగలుగుతానా, నాకు ముఖం చెల్తదా అని ఇట్లా బతిలాడి బతిలాడి ఒక్కొక్క ఎకరం ఒక్కొక్క ఎకరం ఒక్కొక్క రైతుతో మాట్లాడి పంట పెట్టించినాం. ఇవాళ నిజంగా ఆ కళ సాకారమైంది. పంట చేతికి వచ్చింది, కండ్ల ముందు ఫ్యాక్టరీ కనబడుతుంది, బ్యాంకులో డబ్బులు పడతా ఉంటే నిజంగా ఇది అందుకే ఇది ఒక భావోద్వేగము, ఇది ఒక ఆనంద బాష్పాలు రాల్చేటువంటి సమయం అని చెప్పి నేను ఇలా ఎంతో సంతోషంగా మాట్లాడుతా ఉన్నా. కలలు కనడం వేరు, కలలు నిజమైనటువంటి వేళ నిజమైనటువంటి ఆనందం. ఇది ఒక వ్యక్తికో ఒక ఊరికో జరిగే లాభం కాదు, ఇది యావత్తు ఒక చుట్టుపక్కల ఐదు జిల్లాల రైతులకు ఈ ఫ్యాక్టరీ ఒక వరప్రదాయిని కాబోతా ఉంది. జనగామ జిల్లా కానీ, ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా కానీ, అటు మహబూబాబాద్ జిల్లా కానీ, ఇటు మెదకు, సంగారెడ్డి, అటు వనపర్తి, నారాయణపేట, అన్ని జిల్లాల మాల్ కూడా ఇటుకే వస్తుంది. అంటే ఎంత లాభం అవుతుందో ఆలోచించండి. నాకు ఈ మధ్య డాక్టర్ చంద్రారెడ్డి సార్, సిద్దిపేటలో డాక్టర్ చంద్రారెడ్డి అంటే తెలియని వాళ్ళు ఉండరు కదా, ఫేమస్ మీ అందరికీ. చంద్రారెడ్డి సార్ మొన్న కలిసిండు ఎన్నో ఫంక్షన్ల. అప్పుడు ఆయన ఎంబడబడి పెట్టుపోయి పెట్టు సార్ పెట్టు సార్ అంటే ఒక ఎనిమిది ఎకరాలు పెట్టిండు. నేను బతిలాడితే మందపల్లి కాడ మెయిన్ రోడ్కే ఉంటుంది రాజీవ్ రహదారి మీద. బతిలాడంగా బతిలాడంగా ఎనిమిది ఎకరాలు పెట్టిండు. హరీష్ రావు సాబ్ అప్పుడు నువ్వు చెప్తే ఏమో అనుకున్నా కానీ పంట బాగా పండింది, ఆ మామిడి తోట జర ముసలిది అయిపోయింది, ముప్పై ఏళ్ళు అయింది, కొట్టేసిన ఇంకా పది ఎకరాలు పెడుతున్నా ఆయిల్ పాము అంటుండు. ఎనిమిది సోపతికి ఇంకా పది పెడుతున్నా అంటుండు. అంటే ఇప్పుడు నేను అడగవలసిన అవసరం లేదు. మన అక్కనపల్లిలో మా నాగేందర్ అప్పుడు బతిలాటో ఐదు ఎకరాలు పెట్టిండు. ఇప్పుడు పంట చేతికి వచ్చింది, మజా దొరికింది, మళ్ళీ ఐదు ఎకరాలు తలిగించిండు. ఇక ఆయన వరి తీసి పారేసిండు, మొత్తం మళ్ళీ ఐదు ఎకరాలు తలిగించిండు. ఇట్లా ఇప్పుడు నేను చెప్పవలసిన అవసరం లేదు. ఇక రైతులే ఒకరిని చూసి ఒకరు, ఆ పెట్టిన రైతే ఇంకో నాలుగు ఎకరాలు ఇంకా మూడు ఎకరాలు ఉన్న భూమి కూడా మొత్తం ఆయిల్ పామ్ పెడుతున్నారు. అంటే ఇది నిజంగా లాభసాటి పంట, ఈ పంట మేలు జరుగుతుంది అని చెప్పి ఇవాళ ఎంతో మంది రైతులు ముందుకు వస్తా ఉంటే నాకు చాలా సంతోషం కలుగుతా ఉంది. అయితే ఇలా సందట్లో సడేమియా అన్నట్టు మొక్క పెట్టింది మనము, రీసెర్చ్ చేపించింది మనము, ఫ్యాక్టరీ మంజూరు చేపించింది మనము, జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతున్నారు ఇక కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఏడ ఉంటాడో పోయి రిబ్బన్ కత్తిరిచుడే, పెట్టుడు లేదు కట్టుడు లేదు, కానీ రిబ్బన్ మాత్రం కత్తిరిస్తున్నారు. ఇక ఇది ఒకటి కొత్త కథ మోపోయింది. ఆడ వీడికి వస్తారట ఇంకా వచ్చి రిబ్బన్ కత్తిరిస్తాం, ఇక తయా అంత మేమే మోసినట్టే, ఇక బరువు మోసినట్టే. ఈ ఎవరు పెట్టించిర్రు, ఎవరు దండాడిండ్రు, అసలు ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ చెక్ డ్యామ్లు ఎట్లా కట్టిండ్రు, ఆ చెరువులు ఎట్లయినాయి, కాళేశ్వరం నీళ్ళు వీడికి ఎట్లా ముట్టినాయి, ఈ నర్సరీలు ములుక్కాడ ఒక నర్సరీ పెట్టినాం, రంగనాయక సాగర్ కాడ ఒక నర్సరీ పెట్టినాం, ఈ హుస్నాబాద్ కాడ ఒక నర్సరీ పెట్టినాం. ఆయిల్ పామ్ మొక్కలు పెంచడానికి కూడా మూడు నర్సరీలు పెట్టి తన్లాడి మొక్కలు పెంచి రైతులకు ఇచ్చి దీన్ని అంత చేసి పెడితే ఇక మేము ఇక తిరిగి వస్తామన్నట్టు వచ్చింది. ఇక ఈ రకంగా జరుగుతా ఉంది. ఏమంటావే, వంట అయినా ఇంకా గంట తిప్పినట్టు అంటుండు మల్లన్న. అయితే ఇలా నాటింది, విత్తనం నాటింది బీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ పండ్లు తిననీకి మాత్రం కాంగ్రెస్ వాళ్ళు బయలుదేరారు. మొక్క పెట్టింది, పెంచింది, పోషించింది బీఆర్ఎస్. ఆ పండ్లు వస్తే మాత్రం ఇక మేము తెంపుకుంటాం అంటారు. అమాయకులు అంత ప్రజలు. ప్రజలకు తెలియదా దాని వెనుక చెమట చుక్కలు ఎవరికి పడ్డాయి, దాని వెనుక తన్లాట ఎవరి, ఈ నీళ్ళు ఆడికేలు వచ్చినాయి, ఈ మొక్కలు ఆడికేలు వచ్చినాయి, ఈ ఫ్యాక్టరీ ఆడికేలు వచ్చింది తెలియదా? ఈ ఫ్యాక్టరీ ఆ రోజు నిరంజన్ అన్న వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండే. ఆ రోజు మీరు కూడా ఉన్నారు అందరూ. పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నాడు గౌరవ అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చుకొని మీరందరూ కూడా ఇవాళ డయాస్ మీద ఉన్న వాళ్ళు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాడు నిరంజన్ అన్న చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన ఫ్యాక్టరీ ఈ ఫ్యాక్టరీ. మన గవర్నమెంట్ ఉంటే ఇంకా ఏడాది ముందే స్టార్ట్ అవుతుంది. ఏడాది లేట్ అయింది వీళ్ళు పట్టించుకోక, ఇంకా ఏడాది ముందే స్టార్ట్ అవుతుండే. ఎంత గొప్ప టెక్నాలజీ అంటే ఇందాక అన్న చెప్పినట్టున్నాడు దేశపతి అన్న, ప్రభాకర్ అన్న చెప్పిండు. ఏంది గోద్రేజ్ కంపెనీ, నవభారత్ కంపెనీ, పతంజలి అంటే మీకు తెలుసు. పతంజలి కంపెనీ వాడు వచ్చి ఫ్యాక్టరీ చూసిపోతుంది. ఎందుకు చూసిపోతున్నారు? రామ్దేవ్ బాబా కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి అరే ఈ టెక్నాలజీ బాగుంది అని చెప్పి వీళ్ళకి ఇప్పుడు ఆర్డర్ ఇచ్చిపోయారు మా దగ్గర ఫ్యాక్టరీ పెట్టుమని. అంటే మేము మనం ఆ రోజు మన ప్రభుత్వం ఉన్ననాడు ఇది మలేషియా అంటే పామాయిల్కు పుట్టిన ఇల్లు మలేషియా. అక్కడ టెక్నాలజీ బాగుందని తెలుసుకొని ఆ దేశం వాళ్ళ నుంచి టెక్నాలజీ తెప్పించి ఆ టెక్నాలజీతో ఈ ఫ్యాక్టరీ కట్టించినాం. దీనికి దీని వెనుక కూడా రైతులకు లాభం ఉంటుంది. జనరల్గా ఏమైందంటే వంద టన్నుల ఆయిల్ పామ్ గెలలు పంపితే ఇరవై టన్నుల నూనె వెళ్తుంది. అన్ని ఫ్యాక్టరీలు పంతొమ్మిది టన్నులు వెళ్తే ఈ ఫ్యాక్టరీ ఇరవై టన్నులు వెళ్తుంది, ఇంకొక టన్ను నూనె ఎక్కువ వెళ్తుంది ఇలా. ఇది అంత మంచి టెక్నాలజీ. ఇలా భారతదేశంలో ఏ ఫ్యాక్టరీ అయినా ఈ వంద టన్నుల పామాయిల్ గెలలు పంపితే పంతొమ్మిది టన్నులే నూనె వెళ్తున్నది. కానీ మనం పెట్టిన ఫ్యాక్టరీలో ఇరవై టన్నుల నూనె వెళ్తుంది, ఒక టన్ను ఎక్కువ వెళ్తుంది. ఇది ఏంది? ఈ ఆయిల్ ఫెడ్ అనే కార్పొరేషన్ ద్వారా ఈ ఫ్యాక్టరీ పెట్టినాం. ఇది ప్రైవేట్ కంపెనీ కాదు, గవర్నమెంట్ కంపెనీ. దీని లాభాలు ఎటు పోతాయి? రైతుకే వస్తాయి. పంతొమ్మిది టన్నులు వస్తే పంతొమ్మిది టన్నుల పామాయిల్ అమ్మితే ఎన్ని పైసలు వస్తాయో దాన్ని ఎకరానికి ఇంత అని రైతుకు వంచింది. ఇరవై టన్నులు వచ్చింది అనుకో, ఒక టన్ను ఎక్కువ వస్తే ఆ టన్ను పైసలు కూడా రైతుకే చెందుతాయి, రైతుకు ఆదాయం పెరుగుతుంది, ధర పెరుగుతుంది అనేటువంటి ఆలోచనతో ముందు చూపుతో ఈ టెక్నాలజీతో ఈ ఫ్యాక్టరీ పెట్టాం. ఆ రోజు దాదాపు మూడు వేల రూపాయలు ఎక్కువ వస్తాయి, రెండు నుంచి మూడు వేలు ఒక టన్నుకు ఎక్కువ వస్తుంది రైతుకు. అందుకోసం ఈ టెక్నాలజీ వాడినాం. ఈ టెక్నాలజీ సూపర్ హిట్ అయ్యి పతంజలి వాడు, గోద్రేజ్ వాడు, నవభారత్ వాడు వచ్చి ఈ నర్మెట ఫ్యాక్టరీని చూసిపోతున్నారు. కాంగ్రెస్ వాళ్ళ మొదట్లో నర్మెట ఫ్యాక్టరీ అంటే ఇది సిద్దిపేట నర్మెటనా జనగామ నర్మెటనా అనుకున్నారట మీటింగ్లో. వానికి ఏ నర్మెటనో తెలియదు కానీ ఇప్పుడు రిబ్బన్ కత్తిరిస్తాను జేబులో కత్తెర పెట్టుకుని బయలుదేరిండు. ఇగో గిట్లా ఉన్నది కథ. సో ఇంత గొప్ప ప్రయత్నం తన్లాట దీని వెనుక ఉన్నది.
నిజానికి చాలా సంతోషం. ఈరోజు మనం మన రైతులకు ఒక మంచి పని చేసినాం.
మన గవర్నమెంట్ కంటిన్యూ అయితే జిల్లా కోట అవుతుంది.
అది ఆ దేశపతన గుర్తు చేస్తున్నాడు. వాస్తవానికి మన కేసీఆర్ ఆలోచన ఏముందంటే ప్రతి జిల్లాకు ఇటువంటి ఒక ఫ్యాక్టరీ పెట్టాలి. మహబూబ్ నగర్లో ఒకటి, నల్లగొండలో ఒకటి, నాగర్ కర్నూలులో ఒకటి, ఇట్లా రంగారెడ్డిలో ఒకటి, ప్రతి జిల్లాకు ఒక ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ పెట్టాలనేది కేసీఆర్ కల. ల్యాండ్స్ అలకేట్ చేసిండు. పది లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేయాలని ప్రణాళికలు సిద్ధం చేసిండు. నర్సరీలు జిల్లా జిల్లాకు పెట్టించిండు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక అది పట్టించుకోక జర మెత్తబడ్డది. మళ్ళా వస్తుంది, జిల్లా కోట అవుతుంది ఈ ఫ్యాక్టరీ. ఇది సిద్దిపేటకి ప్రారంభం అంతే. సో మనం జర స్పీడ్గా దండలాడినాం కనుక బయటపడ్డది. ఈ గవర్నమెంట్ వచ్చి ఇక అది ముందుకు పోయింది కనుక ఆపలేకపోయారు. లేకపోతే అదేందో ఆ వెటర్నరీ కాలేజ్ ఎత్తుకపోయినట్టు దీన్ని కూడా ఎత్తుకపోదురు. ఇది అప్పటికే బారైన పని అయిపోయింది కనుక బయట బయటపడ్డది. ఇప్పుడు రిబ్బన్ కత్తిరిస్తే నీకు వత్తురు, ఇది ఎత్తుకపోరాదు.
ఇది ఎత్తుకపోరా.
అయితే ఇట్లా చాలా చక్కగా అయింది. ముఖ్యంగా ఆయిల్ పామ్ తోటలు, ఈ పంట రైతును రాజు చేస్తుంది. ఇవాళ మొన్న కూడా నేను ఆయిల్ పామ్ రైతులను మళ్ళీ అశ్వరావుపేట పంపిన. మీరు ఆయిల్ పామ్ ద్వారా లక్ష యాభై వేలు లక్ష ముప్పై వేలు సంపాదిస్తున్నారు. అంతర్ పంటగా ఆయిల్ పామ్లో అంతర్ పంటగా మీరు కోకో పెంచండి. కోకో పెంచితే అదొక లక్ష రూపాయలు వస్తాయి ఎకరానికి, అది కూడా పెంచండి అని చెప్పి చెప్తే రైతులు తయారవుతున్నారు. మొన్న ఆఫీసర్స్తో కూడా మాట్లాడినా, నాలుగు సంవత్సరాలు పూర్తయిన రైతులు ఇప్పుడు కోకో కూడా పెంచుకుంటే ఈ లక్ష యాభై వేల సోపతికి ఇంకొక లక్ష రూపాయలు అది కూడా వస్తుంది. ఎందుకంటే మీకు యాభై యాభై ఆరు చెట్లు పెట్టినాం ఎకరానికి. మీకు ఎండ యాభై ఆరు చెట్లు పెట్టినప్పుడు పదహారు డిగ్రీల ఎండ మాత్రమే పడుతుంది దాని మీద, భూమి మీద. కోకోకి ఏంటంటే పదహారు నుంచి ఇరవై నాలుగు డిగ్రీల ఎండ ఉంటే కోకో పెరుగుతుంది. ఈ నీడ మొత్తం కముకపోతుంది కనుక ఆ కోకో కూడా ఇప్పుడు మీకు అనుకుగా మారుతుంది. కోకో పెంచితే ఇంకో లక్ష రూపాయలు వస్తాయి. ఇప్పుడు లక్ష యాభై వేలు ఇది, లక్ష రూపాయలు కోకో, రెండు లక్షల యాభై వేలు ఎకరానికి గంపగుత్త జీతం పడ్డట్టు పడ్డాక నిజంగా రైతు రాజు గాడా? ఇక ఏముంది, వరిలా మక్కలా తిప్పి తిప్పి కొడితే అరవై డెబ్బై వేల కంటే ఎక్కువ వస్తలేదు. అది కూడా అరిటాకు లెక్క ముళ్ళు లెక్క, రాళ్ళ వాన పడ్డ పరిశానే, కోతులు వచ్చిన పరిశానే, పందులు వచ్చిన పరిశానే. దీనికి ఏ బాధ లేదు కదా. అందువల్ల ఇప్పుడు ఆ కోకో వైపు కూడా అడుగులేద్దాం. ఇంకా అటువైపు కూడా ముందుకు పోతే మరింత రైతులకు మేలు జరుగుతుంది అనేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. సో ఈరోజు ఈ ఫ్యాక్టరీ మరి స్టార్ట్ అయ్యి నిన్ననే ట్రయల్ రన్ కూడా చేసుకున్నారు. బహుశా ఇంకొక వారం పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఫుల్ ఫ్లెజ్డ్ ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్యాక్టరీ గొప్పతనం ఇంకోటి ఏంటంటే, కాయ వచ్చిందంటే మనం దుకాణంలో పోయి నూనె ప్యాకెట్ తెచ్చుకుంటాం చూసిండ్రా, నూనె ప్యాకెట్ బయటికి వెళ్తుంది ఇళ్ళకెళ్ళి.
కాయ ఇండ్లకు వస్తే నూనె ప్యాకెటే బయటకు పోతుంది. ఇక ఒట్టి క్రూడ్ ఆయిల్, పామ్ క్రూడ్ ఆయిలే కాదు, రిఫైనరీ కూడా ఇందులో భాగం. రిఫైనరీ అయిన తర్వాత ప్యాకింగ్ కూడా ఇందులో భాగం. డైరెక్ట్గా ఆ ప్యాకెట్ తీసుకుపోయి పొయ్యి మీద పెట్టి నూనె పోసుకొని వండుకునుడే. అగో అంత దూరం ఈ ఫ్యాక్టరీని ఆలోచించి పెట్టినాం. ఇవాళ ముప్పై టన్నులు ఆపరేషన్స్ అయింది. భవిష్యత్తులో నూట ఇరవై టన్నులు ఒక గంటకు క్రష్ చేసే కెపాసిటీ కూడా ఇందులో మనం పెట్టినాం. దీనికి అవసరమయ్యే కరెంటు కూడా ఇందులోనే తయారవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక్క ఏది కూడా ఖరాబ్ కాదు. పండు నుంచి నూనె వస్తుంది, గింజ నుంచి నూనె వస్తుంది, ఆ గెల నుంచి నూనె వస్తుంది. ఈ పండు, గెల, అదేవిధంగా నట్టు, గింజ ఇవన్నీ రుబ్బినాక వెళ్ళే పిప్పిని తీసుకుపోయి కరెంటు తయారు చేసుకుంటుంది. దీని కరెంటు ఇదే తయారు చేసుకునేది కూడా ఇందులో భాగంగా పెట్టినాం. ఇంత చక్కగా వచ్చింది. ఈ లాస్ట్కు ఆ గింజ నుంచి వెళ్ళే కేకు పాడి పశువులు తినడానికి దానిలో కలుపుకుంటే పాలు కూడా ఎక్కువ ఇస్తాయట. ఒక గన్ని లాభాలు ఉన్నాయి దీనివల్ల.